ఇప్పుడంటే వనభోజనాలు కులభోజనాలుగా మారాయి. కానీ ఒకప్పుడు వనభోజనాలంటే ఎలా ఉండేయో తెలుసా? కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి ఆత్మీయుల కలయికతో ప్రకృతి ఒడిలో ఊరు ఊరంతా ఆనందంగా సేద తీరే ఓ సందర్భం. ఈ వనభోజనాలనే కొన్ని ప్రాంతాలలో చెట్ల తీర్థం అంటారు. పలానా రోజున వనభోజనాలు అని ఊళ్ళో చాటింపు వేయగానే సందడి మొదలయ్యేది. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలోనూ ఆనందం ఉరకలు వేసేది. వంటకు కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేసుకుని గంపలో పెట్టుకుని ఊరు అంతా జాతరలా చెట్ల కిందకి కదిలేది. పంట పొలాలు, దేవాలయ ప్రాంగణాలు, కొండల ప్రక్కన మామిడి కొబ్బరి లాంటి తోటలు ఒక్కసారిగా మనుషులతో కలకలలాడిపోయేవి. ఊరి జనమంతా ఒకే దగ్గర కనిపించే ఓ అరుదైన సందర్భం అది. మూడు బండరాలను వెతికి తెచ్చి పొయ్యి పెట్టి దానికి పసుపు కుంకుమలు రాసి వంట ప్రారంభించేవారు. వంట చెరుకు ఏరుకురావటం, కూరలు కొయ్యటం, వంట చేయటం, ఆడ మగ అని తేడా లేకుండా అందరూ తలా ఒక చెయ్యి వేసి భోజనాలు సిద్ధం చేసేవారు. ఆ వంటల గుమగుమలు గాల్లో తెలివచ్చి ముక్కుపుటాలకు తాకితే కానీ ఆరు బయట ఆటల్లో మునిగిన పిల్లలకు ఆకలి తెలిసేది కాదు. దోస్తులంతా జట్లు జట్లుగా వరుసగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయటం భలే సరదాగా ఉండేది. వంట మొత్తం పూర్తయ్యాక ముందుగా ప్రకృతి మాతకు దండం పెట్టుకొని ఆ తర్వాత భోజనాలు చేసేవాళ్ళం. కాసేపు చెట్ల కింద నడుం వాల్చి కబుర్లతో కాలక్షేపం చేసి సూర్యాస్తమయానికి ఇళ్లకు చేరుకునేవాళ్ళం.
చెట్ల నీడ, సాయంకాలపు గాలుల చల్లదనం, బంధుమిత్రుల పలకరింపుల్లో ఆత్మీయత, మొత్తంగా తనువు మనసు పులకరించి చిరకాలం గుర్తుండిపోయే ఓ చక్కటి అనుభవం ఈ వనభోజనాలు. రోజువారీ పనుల్లో అలసి సొలిసిన పెద్దలకు ఇది ఒక రకమైన రిలీఫ్ని ఇస్తే, పిల్లలకు ప్రకృతి పట్ల ప్రేమ, గౌరవం, అవగాహన పెరిగేవి. అలాంటిది ఇప్పుడు అన్ని విషయాల్లో లాగానే ఈ పండగ విషయంలోనూ మార్పు వచ్చింది. చాలా చోట్ల ఊరంతా కలిసి కులమతాలకు అతీతంగా జరుపుకునే ఈ వేడుకను జరుపుకోవటం మానేశారు. కొన్ని చోట్ల జరుపుకున్నా అవి వనభోజనాలుగా కాదు, వనాలలో జరుపుకునే కులభోజనాలుగా మారిపోయాయి.
అక్కడ కూడా క్యాటరింగ్ వాళ్ళు తయారు చేసిన వంటలను బఫే ప్లేట్లలో పెట్టుకొని తింటూ, ఈవెంట్ వాళ్ళు వేసే డాన్సులు చూస్తూ, పాటలు వింటూ భోజనం చేసి ఇంటికి వచ్చి మేం కూడా వనభోజనాలకు వెళ్ళి వచ్చాం అని ఫీల్ అవుతున్నాం.
కానీ వనభోజనాలు ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, అదొక జీవనశైలి. కేవలం కడుపు నింపుకునే కార్యక్రమం కాదు, హృదయాలను జ్ఞాపకాలతో నింపుకునే ఆత్మీయ కలయిక. మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించే ఓ వేడుక.
ప్రకృతితో మమేకమై సమూహంతో కలిసిమెలిసి గడిపే ఇలాంటి సందర్భాలను కొనసాగించాలి. అందుకు అందరూ తలా ఓ చేయి వేయాలి. సమిష్టి కుటుంబాలు ఎలాగూ మాయమయ్యాయి. సమిష్టి జీవనాన్ని కూడా మరిచిపోతే మనిషి సంఘజీవి అన్న మాటకు కూడా అర్థం కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే వీలైనంత వరకు వనభోజనాలను ఏర్పాటు చేసుకుందాం. పరిచయాలను, బంధుత్వాలను అప్డేట్ చేసుకుందాం.